దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్లో మేలుకో క్రైస్తవ అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారా? ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానించి వాక్యములోని సత్యాన్ని గ్రహించుకుంటూ ప్రార్థనా జీవితం కలిగి యేసుతో నడుస్తున్నారా? అయితే సంతోషం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన వాక్యము యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనము. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తాను ప్రేమించిన వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటము పొందును. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని పట్ల, దేవుని యందు, దేవుణ్ణి వెతకటంలో శోధన అంటే ఓర్పు, నేర్పు, విశ్వాసము కలిగి వెంబడించిన వారు ధన్యులు అంటున్నాడు. అంటే ఈ లోకములో శోధనలు సహించటము, ఈ లోకంలో ధనం కోసం ఆరాటపడటము, ఈ లోకంలో ఆస్తి కోసము, అంతస్తుల కోసము, లేదా పలుకుబడి కోసము ఆశపడే వారు శోధన అనేక విధములుగా మనల్ని శోధిస్తూ ఉంటుంది. మనము ఈ లోకంలో గొప్పగా బ్రతకాలనుకుంటాం, కానీ అలా బ్రతకటము దేవునికి ఇష్టం లేదు. ఈ లోకంలో ఆయన పట్ల ఈ లోకంలో శోధన సహించువాడు ధన్యుడు. పరలోక రాజ్యానికి చేరాలంటే ఈ లోకములో శోధన సహించాలి. ఈ లోకంలో ధనధాన్యాలను వదులుకోవాలి, ఈ లోక సుఖాల్ని వదులుకోవాలి, ఈ లోక ఇచ్చల్ని వదులుకోవాలి, ఈ లోకములో ఉన్న రంగుల ప్రపంచాన్ని వదులుకోవాలి. అప్పుడు ధన్యుడు అని లేఖనాలు మనకి తెలియచెప్తున్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, శోధన సహించువాడు అంటే దేవుని పట్ల నడుస్తూ ఈ లోకములో శోధన అంటే దేవుణ్ణి వెంబడించే వారికి తప్పనిసరిగా ఈ లోకంలో శోధనలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, అనేక రకములైన కష్ట నష్టాలు వస్తాయి. వాటన్నిటినీ ఎదుర్కొన్నవాడే ధన్యుడు అని లేఖనాలు మనకి తెలియచెప్తున్నాయి. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, శోధన సహించాలి.
విశ్వాసముతో మనము క్రీస్తుని వెంబడించాలి. విశ్వాసముతో మనము క్రీస్తు పట్ల నిరీక్షణ కలిగి ఉండాలి. విశ్వాసముతో గురి కలిగి ఉండాలి. ఈ లోకంలో మనకు అనేక రకములైన శోధనలు వస్తాయి. బిడ్డల పట్ల కానీ, భార్యాభర్తల మధ్య కానీ, కుటుంబం పరంగా కానీ, ఈ సంఘంలో నివసించే మనమందరము కూడా శోధనలు అనేకమైనవి వస్తుంటాయి. కానీ ఆ శోధనలు సహిస్తూ గురి కలిగిన వాడే ధన్యుడు అని చెప్తున్నాయి. బైబిల్ గ్రంథములో ధనవంతుడు, లాజరు అని ఇద్దరున్నారు. ధనవంతుడేమో ఈ లోకంలో గొప్పగా బ్రతకాలని, ఈ లోకంలో పేరు ప్రతిష్టలు సంపాదించాలని, ఈ లోకంలో డబ్బు ధాన్యంతో తులతోగాలని, ఈ లోకంలో లగ్జరీ జీవితాన్ని గడపాలనుకున్నాడు. కానీ లాజరేమో ఈ లోక ఇచ్చలు నాకు అక్కరలేదు, ఈ లోక బాగ భోగభాగ్యాలు నాకు అక్కర్లేదు, ఈ లోకంలో పేరు ప్రతిష్టలు నాకు అక్కర్లేదు అన్నట్లుగా బ్రతికారు. అయితే ఇద్దరూ మరణించారు. ధనవంతుడేమో వేదన స్థలానికి చేరుకున్నాడు, లాజరేమో అబ్రహాము రొమ్మును ఆదుకున్నాడు ఆనుకున్నాడు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, శోధన సహించువాడు ధన్యుడు, అతనికి జీవ కిరీటము లభిస్తుంది. అందుకే శోధన సహించువాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డ, బైబిల్ గ్రంథంలో యోబని గొప్ప ధనవంతుడు ఉన్నాడు. అతను ఆస్తిని పోగొట్టుకున్నాడు, భార్య బిడ్డల్ని పోగొట్టుకున్నాడు, పశు సంపదను పోగొట్టుకున్నాడు, పొలాల్ని పోగొట్టుకున్నాడు, పనివాళ్ళని పోగొట్టుకున్నాడు. చివరికి తాను కూడా మరణప్రాయంలో శోధనతో వేదన పడుతూ ఉన్నాడు. అయినా కానీ ఆయన ఏమన్నాడు? దేవుడే ఇచ్చాడు, దేవుడే తీసుకున్నాడు. నేను వచ్చేటప్పుడు ఇవన్నీ తీసుకురాలేదు, నేను పోయేటప్పుడు ఇవన్నీ తీసుకొని పోలేను, కాబట్టి దేవునికే మహిమ కలుగునుగాక అన్నాడు. కాబట్టే ఆయనకు మరలా రెండంతలుగా ఆశీర్వదించి జీవ కిరీటాన్ని ఇచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోక ఇచ్చల కోసమో, ఈ లోక ధనధాన్యం కోసమో, ఈ రంగుల ప్రపంచం కోసమో మనం ఆరాటపడి శోధనలో పడిపోకూడదు. మనము శోధన జయించేవారిలాగుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నిరీక్షణ కలిగి, విశ్వాసము కలిగి మనము ఎంబడిస్తే తప్పనిసరిగా జీవ కిరీటం మనకిస్తారు. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్.
చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాలు కొందనాలు నాయన. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయన, మా దేశాన్ని, మా దేశంలో జనాభాని, మా రాష్ట్రాన్ని, మా రాష్ట్రంలో జనాభాని కాపాడు నా తండ్రి. అధికారుల్ని చట్టానికి అనుకూలంగా పరిపాలించే కృపను ధన్యతను చేకూర్చునాయన. ఇదిగో నాయన, చదవబడిన లేఖన భాగంలోని సత్యాన్ని సూటిగా స్పష్టంగా మాతో మాట్లాడి ఉన్నావు నా తండ్రి. ఇదిగో నాయనా, నీ వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకునే కృపను దయచే నా తండ్రి. ఈ లోక ఆశల కోసము, ఈ లోక ధనధాన్యాల కోసము, ఈ లోక భోగ ఇచ్చల కోసం మేము ఆరాటపడేవారం కాకుండా నాయన, నీ వాక్యాన్ని విని వాక్యానుసారంగా నడుచుకుంటూ నీ యందు గురి కలిగి, విశ్వాసము కలిగి, ఓర్పు కలిగి, శోధన జయించి నీ జీవకిరీటాన్ని పొందుటకు నీ కృపను దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మంచిదండి. దేవుని చిత్తమైతే మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సువర్ణ బాబు.